శ్రీ ఆధ్యాత్మ రామాయణము సుందరకాండము చతుర్థ సర్గము. హనుమద్ రావణ సంవాదము, లంకాదహనము. శ్రీ మహాదేవ ఉవాచ. యాంతం కపీంద్రం ధృతపాశబంధనం విలోకయంతం నగరం విభీతవత్. శ్రీ మహాదేవుడు పలికెను, పార్వతి, బ్రహ్మపాశబద్ధుడైన హనుమంతుడు త్రాళ్లచే తాను కట్టబడి తీసుకుని పోవచుండగా తాను నిర్భయుడైనప్పటికీ భయపడిన వారి వలె నటించుచు నగరమును చూచుచు వారి వెంట వెళ్ళెను. అతాళయన్ ముష్టితలైః సుకోపనా పౌరా సమంతాదనుయాంత ఈక్షితుం. ఆ సమయమున అతన్ని చూచుటకు పురవాసులు అన్ని వైపుల నుండి వచ్చి గుమిగూడిరి. వారు అతని వెంట నడుచుచు కోపముతో ఆ స్వామిని పిడిగుద్దులతో అరచేతులతో పొడుచుండ్రి. బ్రహ్మాస్త్రమేనం క్షణమాత్ర సంగమం కృత్వాగతం బ్రహ్మవరేణ సత్వరం జ్ఞాత్వా హనుమానపి ఫల్గురజ్జుభిర్ధృతో యయౌ కార్య విశేష గౌరవాత్. సభాంతరస్థస్య చ రావణస్య తం పురో నిధాయాహ బలారిజిత్తదా. బద్ధో మయా బ్రహ్మవరేణ వానర సమాగతోనేన హతా మహాసురాః. యత్యుక్తమత్రార్య విచార్య మంత్రిభిర్విధీయతామేష న లౌకికో హరిః. తతో విలోక్యాహ స రాక్షసేశ్వర ప్రహస్తమగ్రే స్థితమంజనాద్రిభం. ప్రహస్త పృచ్ఛైనమసౌ కిమాగతః కిమత్ర కార్యం కుత ఏవ వానరః. వనం కిమర్థం సకలం వినాశితం హతా కిమర్థం మమ రాక్షసా బలాత్. తతః ప్రహస్తో హనుమంతమాదరాత్ పప్రచ్ఛకేన ప్రహితోసి వానర. భయం చ తే మాస్తు విమోక్ష్యసే మయా సత్యం వదస్వాఖిల రాజసన్నిధౌ. తతోతిహర్షాత్ పవనాత్మజో రిపుం నిరీక్ష్య లోకత్రయకంటకాసురం. వక్తుం ప్రచక్రే రఘునాథ సత్కథాం క్రమేణ రామం మనసా స్మరన్ముహు. శృణుస్ఫుటం దేవగణాద్యమిత్రహే రామస్య దూతో హృత్సితే యస్యాఖిలేశస్య హృతాధునా త్వయా భార్యా స్వనాశాయ సునేవ సద్ధవి. బ్రహ్మ వరప్రభావము చేత బ్రహ్మాస్త్రము ఒక క్షణము ఆంజనేయుని శరీరమును స్పృశించి వెంటనే వెళ్ళిపోయాను. ఈ విషయము ఆంజనేయునికి తెలియను. ఆయన విశిష్ట కార్యమును సాధించుటకై తుచ్చమైన త్రాళ్లతో కట్టబడి రావణుని వద్దకు వెళ్ళిపోయాను. అప్పుడు ఇంద్రజిత్తు సభలోనున్న రావణుని దగ్గరికి వెళ్ళాను. ఆంజనేయుని తీసుకుని సభామధ్యమునకు వెళ్ళి రావణుని సమక్షమున ఇంద్రజిత్తు ఇట్లు పలికెను: నేను ఈ వానరుని బ్రహ్మవర ప్రసాదము చేత బంధించి తెచ్చితిని. ఇతడే గొప్ప గొప్ప వీరులైన మన రాక్షసులను సంహరించెను. మహారాజా, మంత్రులతో పరామర్శించి మీరే దండన ఉచితమని తలించెదరో మీరే దండన ఉచితమని తలించెదరో దాన్ని విధింపుడు. ఇతడు సామాన్య వానరుడు కాదు సుమా. అప్పుడు రాక్షసరాజుకు రావణుడు తన ఎదురు కూర్చుని కాటుకకొండ వంటి నల్లని రంగు కలిగిన ప్రహస్తునితో ఇట్లు పలికెను: ప్రహస్త, ఈ వానరుడు ఇచ్చటికి ఎందుకు వచ్చెను? ఇతనికి ఏమి పని? ఇతడు ఎక్కడి నుండి వచ్చెను? నా వనమును ఎందుకు నాశనము చేసెను? నా రాక్షస వీరులను బలవంతముగా ఎందుకు చంపాను అని నీవు ఇతన్ని అడుగుము. అప్పుడు ప్రహస్తుడు ఆంజనేయునితో ఆదరపూర్వకముగా ఇట్లడిగాను: వానరా, నిన్ను ఇచ్చటికి ఎవరు పంపిరి? నీవు భయపడవలదు. రాజాధిరాజి అయిన రావణుని ఎదుట నిజమును తెలుపు. అట్లయినచో నేను నిన్ను విడిపించెదను. అంతటా శ్రీరాముని పదే పదే మనస్సును స్మరించుకొనుచు అతి హర్షముతో శ్రీరామభట్టు లోకత్రయ కంటకుడగు రాక్షసుని తన శత్రువుని నిరీక్షించి క్రమముగా శ్రీరాముని పుణ్యచరితమును వివరించుటకు ఉపక్రమించారు. అయ్యా వినుము, కుక్క హవిస్సును దొంగిలించి నశించినట్లుగా నిన్ను నీవు నశింపజేసుకున్నట్టుకై నీ ఏ అఖిలనాకరాధుని పతివ్రతయగు భార్యను అపహరించి తెచ్చి ఉంటివో అట్టి సకలభూతముల హృదయ కమలముల ఎందును నెలకొనినట్టి శ్రీరామచంద్రుని దూతను నేను. స రాఘవోభ్యేత్యమతంగ పర్వతం సుగ్రీవమైత్రీమనలస్య సన్నిధౌ కృత్వైకబాణేన నిహత్య వాలినం సుగ్రీవమేవాధిపతిం చకారతం. సవానరాణామధిపో మహాబలీ మహాబలైర్వానరయూథకోటిభిః రామేణ సార్ధం సహ లక్ష్మణేన భోః ప్రవర్షణే అమర్షయుతో అవతిష్టతే. సంచోదితాస్తేన మహాహరీశ్వర ధరాసుతాం మార్గయితుం దిశో దశ. తత్రాహమేకః పవనాత్మజః కపిః సీతాం విచిన్వంచనకైః సమాగతః. దృష్టా మయా పద్మపలాసలోచనా సీతా కపిత్వాద్విపినం వినాశితం.
దృష్ట్వా తతోహం రభసా సమాగతాన్ మాం హంతు కామాన్ ధృతచాపసాయకాన్ మయా హతాస్తే పరిరక్షితుం వపుః ప్రియో హి దేహోఖిల దేహినాం ప్రభో. బ్రహ్మాస్త్రపాశేన నిబధ్య మాం తతః సమాగమన్ మేఘనినాదనామకః స్పృష్టైవ మాం బ్రహ్మవరప్రభావతః త్యక్త్వా గతం సర్వమవైపి రావణ. తథాప్యహం బద్ధ ఇవాగతో హితం ప్రవక్తు కామః కరుణారసార్ద్రధీః. విచార్య లోకస్య వివేకతో గతిం న రాక్షసీం బుద్ధిముపైహి రావణ. దైవీం గతిం సంసృతిమోక్షహైతుకీం సమాశ్రయాత్యంతహితాయ దేహినః. త్వం బ్రహ్మణో హ్యుత్తమహంస సంభవః పౌలస్త్యపుత్రోసి కుబేరబాంధవః. దేహాత్మబుద్ధ్యాపి చ పశ్య రాక్షసో నాస్యాత్మబుద్ధ్యా కిము రాక్షసో నహి. ఆ రాఘవుడు మతంగ పర్వతమునకు వచ్చి చేరెను. అగ్నిసాక్షిగా సుగ్రీవునితో మైత్రి నరిపెను. ఒక్క బాణముతో వాలిని హతమార్చి సుగ్రీవునే వానరాధిపతిని చేసెను. దశానన, ఆ వానరాధిపుడు మహాబలవంతుడగు సుగ్రీవుడు మహాబలశాలురగు కోటాను కోట్ల వానర సమూహముతో కూడిన వాడై లక్ష్మణ సహాయుడగు రామునితో అతి క్రుద్ధుడై ప్రవర్షణగిరిపై నిలిచి ఉన్నాడు. గొప్ప వానర వీరులు అతని చేత భూజాత సీతను అన్వేషించుటకై దశ దిశలలో నియోగింపబడినారు. వారందరిలో నేను ఒకడను, పవనతనయుడను, వానరును. మెల్లగా సీతను వెతుకుచూ అతిగోప్యముగా ఇక్కడికి చేరితిని. పద్మపు పత్రముల వంటి కన్నులు కలిగిన సీతను నేను దర్శించి, నేను వానరుడును కనుక చాపల్యముచే వనము నశింపజేయబడినది. అంతటా నన్ను చూచి సాయుధులై నన్ను వధించుటకు సరభసముగా మీ వీరులు వచ్చిరి. నా ఒడలు కాపాడుకున్నట్టుకే వారిని నేను హతమార్చితిని. ప్రభు, దేహధారులకెల్లనూ దేహమై ప్రియము కదా. అంతటా బ్రహ్మపాశముతో నన్ను బంధించి మేఘనాథ నామకుడు ఇతడు నీ వద్దకు తీసుకుని వచ్చింది. బ్రహ్మవర ప్రభావం వలన నన్ను ఆ బ్రహ్మాస్త్రము స్పృశించి విడిచిపెట్టదనని నాకు తెలియదు. అయినను ఓ రావణ, దయారసముతో నిండిన బుద్ధితో నీకు హితము చెప్పిడి కోరికతో నేను బంధింపబడిన వాని వలె ఇచటకు వచ్చి తిని. రావణ, రాక్షసమగు నీ బుద్ధిని వదిలిపెట్టుము. లోకము యొక్క పోకడలను గూర్చి వివేకముతో ఆలోచింపు.
శరీరధారులకు మిక్కిలి హితమును గూర్చునట్టి, సంసార బంధ విముక్తికి కారణమైనట్టి దైవ సంబంధమైన మార్గమును ఆశ్రయించు. నీవు ఉత్తమమగు బ్రహ్మవంశ సంజాతుడవు, పౌలస్త్యుని పుత్రుడవు, కుబేరుని బంధుడవు. చూడుము, దేహమే నీవును తలంపుతో కూడిన దేహాత్మబుద్ధితో చూసినప్పుడు కూడా నీవు రాక్షసుడవు కావు. ఇక దేహము కన్నా వేరైన ఆత్మము అన్న ఆత్మబుద్ధితోనూ నీవు రాక్షసుడు కావని వేరుగా చెప్పవలెనా? శరీర బుద్ధీంద్రయ దుఃఖ సంతతే నతే నచత్వం తవ నిర్వికారతః అజ్ఞానహేతోశ్చ తథైవ సంతతే అసత్వమస్యాః స్వపతో హి దృశ్యవత్. ఇదం తు సత్యం తవ నాస్తి విక్రియా వికారహేతుర్న చ తే అద్వయత్వతః. యథా నభః సర్వగతం న లిప్యతే తథా భవాన్ దేహగతోపి సూక్ష్మగః దేహేంద్రియ ప్రాణశరీర సంగత త్వాత్మేతి బుద్ధ్వా అఖిలబంధవాగ్భవేత్. చిన్మాత్రమేవాహమజో అహమక్షరో యానందభావో అహమితి ప్రముచ్యతే. దేహోప్యనాత్మా పృథివీ వికారజో న ప్రాణ ఆత్మా నిలయేష ఏవ సః. మనోప్యహంకార వికార ఏవ నో న చాపి బుద్ధి ప్రకృతేర్వికారజా. ఆత్మా చిదానందమయో వికారవాన్ దేహాది సంఘాద్యతిరక్త ఈశ్వరః. నిరంజనో ముక్త ఉపాధితః సదా జ్ఞాత్వైవమాత్మానమితో విముచ్యతే. అతో అహమాత్యంతిక మోక్ష సాధనం వక్ష్యే శృణుష్వావహితో మహామతే. విష్ణోర్హి భక్తిః సువిశోధనం ధియ తతో భవేజ్ఞానమతీవ నిర్మలం. విశుద్ధతత్వానుభవో భవేత్తతః సమ్యగ్విదిత్వా పరమం పదం వ్రజేత్. శరీరము, బుద్ధి, ఇంద్రియముల దుఃఖ పరంపరలు నీవి కావు. నీవు వాటికి సంబంధించిన వాడవు కూడా కావు. స్వయంగా ఇవేవి నీవు కావు. నీవు నిర్వికారుడవు. స్వప్నమునందోగుపించు దృశ్యము వలె అజ్ఞానమూలకముగా ఈ పరంపరలు అసత్యములు. కావున నీ యందు వికారము లేదు. వికారమునకు నీవు కారణమును కాదు అను మాటయే సత్యం. అందువలన నీవు అద్వితీయుడవు. ఆకాశము అంతటా వ్యాపించినను అది దేని చేతను అంటుపడినట్లు నీవు అట్టివాడవే. అనగా నీవు సూక్ష్మరూపమున దేహమునందు ఉండి కూడా తద్వారా లభించిన సుఖదుఖాది వికారములతో లిప్తుడువు కాదు. కానీ దేహ, ఇంద్రియ, ప్రాణ, శరీరాదుల సాంగత్యము వలన లేదా సాన్నిహిత్యము వలన ఆత్మబుద్ధితో జీవుడు అఖిల బంధములను పాలోగుచున్నాడు. ఆ జీవుడు నేను చిన్మాత్రుడను, నేను అజుడను, నేను అక్షరుడను, నేను ఆనందభావస్వరూపుడును అని తెలిసినచో బంధ విముక్తుడగును. పృథివీ వికారముతో జనించుట వలన ఈ దేహము అనాత్మ, ప్రాణము వాయువేగుట వలన అదియును అనాత్మయే. కనుక ఇదేది ఆత్మ కాదు. మనస్సు కూడా అహంకార వికారమే కాని ఆత్మ కాదు. ప్రకృతి వికారముతో ఏర్పడటం వలన బుద్ధియు ఆత్మ కాదు. చిదానందమయము అవికారి అయినది ఆ ఆత్మయే. దేహాది సంఘాతమునకు ఇది పూర్తిగా వేరైనది, విలక్షణమైనది. దేహస్థుడై ఉండి కూడా ఈ ఆత్మ పరమాత్మయే. అది నిరంజనము, ఎప్పుడునూ సమస్త ఉపాధులతో గాని తద్ధర్మములతో గాని అంటకుండా విడివడి ఉండునది అని ఈ విధముగా ఆత్మను తెలిసిన వాడు ఐహిక సంసార బంధముల నుండి విడివడగలడు. కావున ఓ మహామతి, నేనిప్పుడు అత్యంతిక మోక్ష సాధనను గూర్చి తెలిపేదను. సావధాన చిత్రువై వినుము. విష్ణువునందలి భక్తియే బుద్ధిని బాగుగా శోధించివేయును. దాని వలన అత్యంత నిర్మలమగు జ్ఞానము కలుగును. అంతటా విశుద్ధమగు భగవత్తత్వం యొక్క అనుభవం ఏర్పడును. దాని వలన చక్కగా తత్వజ్ఞానమును పూర్తిగా తెలుసుకొని పరమపదమునకు చేరవచ్చు. అతో భజస్వాద్య హరిం రమాపతిం రామం పురాణం ప్రకృతే పరం విభుం విసృజ్య మౌర్ఖ్యం హృది శత్రుభావనాం భజస్వ రామం శరణాగత ప్రియం. సీతాం పురస్కృత్య సపుత్ర బాంధవో రామం నమస్కృత్య విముచ్యసే భయాత్. రామం పరాత్మానమభావయన్ జనో భక్త్యా హృదిస్థం సుఖరూపమద్వయం. కథం పరం తీరమవాప్నుయాజ్జనో భవాంబుదేర్దుఃఖతరంగమాలినః. నో చేత్వం అజ్ఞానమయేన వహ్నినాం జ్వలంతం ఆత్మానం అరక్షితారివత్. నయస్యధోధస్వకృతైశ్చ పాతకైర్విమోక్షశంకా న చ తే భవిష్యతి. శ్రుత్వామృతాస్వాదసమానభాషితం తద్వాయుసూనోర్దశకంధరోऽసురః అమృప్యమాణోతిరుషాకపీశ్వరం జగాదరక్తాంతవిలోచనోజ్వలన్. కథం మమాగ్రే విలపస్య భీతవత్ ప్లవంగమానాం అధమోసి దుష్టధీః. కయేష రామః కతమో వనేచరో నిహన్మి సుగ్రీవయుతం నరాధమం. త్వాం చాద్య హత్వా జనకాత్మజాం తతో నిహన్మి రామం సహ లక్ష్మణం తతః.
అందువలన ఇప్పటికిప్పుడు ఆదినారాయణుడు రమాపతిని, సనాతనుని, ప్రకృతి కన్నా పరుని, సర్వవ్యాపకుడైన శ్రీరాముని సేవించుకొనుము. నీ మదిలో గల శత్రుభావమును వదిలిపెట్టు. మూర్ఖతకు వీడ్కోలు పలికి శరణాగత ప్రియుడకు రాముని సేవించుకొనుము. సీతను ముందు నిడుకొని పుత్రబాంధవుల సమేతముగా రామునికి నమస్కరించు. అంతే, ఇక నీవు భయము నుండి ముక్తుడవు కాగలవు. హృదయస్థుడగు వానిని, సుఖస్వరూపుని, అద్వయుని, పరమాత్మయగు రాముని భక్తితో సేవింపకుండా జనులు దుఃఖతరంగావళితో అల్లకల్లోలముగు సంసార కల్లోలిని దాటి ఆవలి తీరమునకు ఎట్లు చేరుకొనగలరు? అటులగాక అజ్ఞానమయముగు అగ్నిచే దగ్ధమగు నిన్ను నీవు శత్రువు వలె రక్షించుకొనలేవు. నీచే చేయబడు పాపకర్మలే నిన్ను అధపాతాళమునకు నెట్టివేయగలవు. అప్పుడు నీకు మోక్షము కలుగునా లేదా అన్న అనుమానము కూడా తావు ఉండదు. అనగా మోక్షము కలుగునకు అవకాశమే ఉండదు అని భావం. అట్లు పవనతనయుడకు ఆంజనేయుని అమృతాస్వాదన సమానమగు సుభాషితమును విని రాక్షసుడకు దశకంధరుడు సహింపలేక మండిపడుచు అతి క్రోధముతో కన్నుల నెత్తురు జీరలు జార కపీశ్వరునితో ఇట్లనెను: ఎట్టెట్టు ఓహో, నిర్భయముగా నా ముందే నీవు వదులుటయా? ఏ మొగము పెట్టుకొని ఇట్లు మాట్లాడుచుండివి? ఓరి దుష్టబుద్ధి, వానరుల్లో నీవు అధమాధుడు. నీ తెలివి నాకు తెలిసిపోయినది. ఎవరురా రాముడు? వనచరుడు. ఆ సుగ్రీవుడు ఏ పాటివాడు? సుగ్రీవునితో కూడిన నరాధముని నేనే నిహితుని చేసి వైచెదను. ఓరి వానరుడా, మొట్టమొదటిసారిగా నిన్నెప్పుడే చంపివేసి అటు పిమ్మట జానకిని వధించెదను. అనంతరము రాముని లక్ష్మణునితో సహా వధించెదను. అంతకు ముందుగానే బలీయుడు కపీశ్వరుడు అగు సుగ్రీవుని అచిరకాలములో వానర సహితంగా హతమార్చెదను అని దశకంఠుడుకు రావణుడు ఆడిన ఆ మాటలు విని వాయుపుత్రుడు అంతకంతగా హెచ్చుగా పెరిగిపోవచున్న క్రోధముతో అతిక్రుద్ధుడై రాక్షసరాజును దహించు వాని వలె మండిపోవచ్చు ఇట్లు చెప్పెను. సుగ్రీవమగ్రే బలినం కపీశ్వరం సవానరం హన్యచిరేణ వానర శ్రుత్వా దశగ్రీవ వచః సమారుతిర్ వివృద్ధకోపేన దహన్నివాసురం నమే సమారావణకోటయోధమా రామస్య దాసో అహమపార విక్రమః శ్రుత్వాతి కోపేన హనుమతో వచో దశాననో రాక్షసమేవమబ్రవీత్. పార్శ్వే స్థితం మారయ కండశకపిం పశ్యంతు సర్వే అసురమిత్ర బాంధవాః నివారయామాస తతో విభీషణో మహాసురం సాయుధముద్యతం వధే. రాజాన్వదార్హో న భవేత్ కథంచన ప్రతాపయుక్తైః పరరాజవానరః. హతేస్మిన్ వానరే దూతే వార్తాంకో వా నివేదయత్ రామాయత్వం యముద్దిశ్య వధాయ సముపస్థిత. అధో వధ సమం కించిద్ అన్యచ్చింతయ వానరే సజీనో గచ్చతు హరిర్యం దృష్ట్వా యాస్యతి ధృతం. రామః సుగ్రీవ సహితస్తతో యుద్ధం భవేత్తవ. విభీషణవచ శ్రుత్వా రావణోప్యేతదబ్రవీత్. వానరాణాం హి లాంగూలే మహామానో భవేత్ కిల. అతో వస్త్రాదిభిః పుచ్చం వేష్టయిత్వా ప్రయత్నతః వహ్నినా యోజయిత్వైనం భ్రామయిత్వా పురేభితః విసర్జయతః పశ్యంతు సర్వే వానరయూథపాః. తథేతి శణపట్టైశ్చ వస్త్రైరన్యైరనేకశః తైలాఖ్యైర్వేష్టయామాస్ లాంగూలం మారుతేర్దృఢం. పుచ్ఛాగ్రే కించిదనలం దీపయిత్వాథ రాక్షసాః రజ్జుభిః సుదృఢం బద్ధ్వా ధృత్వా తం బలినోऽసురాః. సమంతాద్భ్రామయామాసుశ్చోరోऽయమితి వాదనః తూర్యఘోషైర్ఘోషయంతస్తాడయంతో ముహుర్ముహుః. రాక్షసాధమా, నీవేమిటి? నీ వంటి కోట్లాది రావణులు వచ్చినను నాతో సమానము కాజాలరు. నేను రాముని దాసుడను, అంతులేని పరాక్రమవంతుడను అని హనుమ చెప్పిన ఈ మాటలు విని అతి కోపముతో దశముఖుడు పక్కనున్న రాక్షసునితో ఇట్లనెను: అందరూ అసురమిత్రులు బంధువులు చూచుచుండగానే ఈ కోతిని ఖండఖండములుగా నరికివేయి. అంతలో ఆయుధము ధరించి హనుమ వద్దకు ఉద్యమించిన గొప్ప రాక్షసుని విభీషణుడు నివారించెను. పిమ్మటిట్లనెను: రాజా, పరరాజు చే పంపబడిన ఈ వానరుడు ఒక ప్రతాపవంతుడు, వాని చేత ఎన్నడూను ఎట్టి పరిస్థితుల్లోనూ వధార్హుడు కాదు. ఒకవేళ ఈ వానరదూతే హతమార్చబడినచో నీవు ఎవరిని వధించుటకై ఉద్దేశించి ఎదురు చూచుచుంటివో ఆ రామునికి ఈ వార్తను తెలుపు వారు ఇంకెవరుందురు? అందువలన ఈ వానరుని వధించుటతో సమానమైన మరి ఒక శిక్షను యోజింపవలెను. ఆ గుర్తులను ధరించి వెళ్ళిన ఆ వానరుని గాంచి వెంటనే శ్రీరాముడు సుగ్రీవునితో కలిసి ఇతరుకు చేరగలడు. అప్పుడు నీకు అతనితో యుద్ధము జరుగును అని విభీషణుని ఈ మాటలు వినిన రావణుడు ఇట్లు చెప్పెను: వానరులకు వాలమే కదా అభిమానములకు గుర్తు. అందువలన ప్రయత్నపూర్వకముగా వస్త్రాదులచే వీని పుచ్చమును చుట్టివైచి మంట రగులు కొల్పి పురమంతటా తిప్పి వదిలిపెట్టుడు. వీని స్థితిని వానర సేనాధిపతులు అందరూ తిలకించెదరుగాక. అట్లే అని గోగునారలతోనూ ఇతరములకు అనేక వస్త్రములతోనూ నూనెలో తడిపి మారుతి లాంగూరమునకు దృఢముగా చుట్టిరి. రాక్షసులంతటా అతని వాలము యొక్క చివర కొంచెం నిప్పు రగులు కొల్పి ఆ వానరుని త్రాళ్లతో బలముగా కట్టివేచి బలవంతులకు అసురులు హనుమను పట్టుకుని కొట్టిరి.
ఇతడు దొంగ, దొంగ ఇతడు అని చాటుచూ మాటిమాటికి కొట్టుచూ తూరీఘోషములు ఘోషించుచూ లంకాపుర వీధుల్లో త్రిప్పసాగిరి. హనుమతాపి తత్సర్వం సోఢం కించిచ్చికూర్షణా గత్వా తు పశ్చిమద్వార సమీపం తత్ర మారుతిః సూక్ష్మో బభూవ బంధేభ్యో నిస్సృతః పునరప్యసౌ బభూవ పర్వతాకార తత ఉత్ప్లుత్య గోపురం తత్రైకం స్తంభమాదాయ హత్వా తాన్ రక్షిణక్షణాత్ విచార్య కార్యశేషం స ప్రాసాదాగ్రాద్ గృహద్గృహం ఉత్ప్లుత్యోత్ప్లుత్య సందీప్త పుచ్ఛేన మహతా కపిః దదాహ లంకాం అఖిలాం సాట్టప్రాసాదతోరణాం. హా తాత హా పుత్ర నాథేతి క్రందమానాః సమంతతః. వ్యాప్తా ప్రాసాదశిఖరేప్యారూఢా దైత్యయోషితః దేవతా ఇవ దృశ్యంతే పతంత్యః పావకేఖిలాః. విభీషణగృహం త్యక్త్వా సర్వం భస్మీకృతం పురం. తత ఉత్ప్లుత్య జలధౌ హనుమాన్ మారుతాత్మజః లాంగూలం మజ్జయిత్వాంతః స్వస్థచిత్తో బభూవ సః. వాయోః ప్రియసఖిత్వాచ్చ సీతయా ప్రార్థితో నలః న దదాహ హరేః పుచ్ఛం బభూవాత్యంత శీతలః. యన్నామ సంస్మరణధూతః సమస్త పాపాత్ తాపత్రయానలమపీహ తరంతి సద్యః తస్యైవ కిం రఘువరస్య విశిష్టదూతః సంతప్యతే కథమసౌ ప్రకృతానలేన. రాక్షసులకు గట్టిగా బుద్ధి చెప్పదలంచి హనుమంతుడును వారు ఎంతగా హింసించినను దానినంతను నేర్పుగా సహించెను. అట్లు పశ్చిమద్వారం వరకు చేరెను. అచట మారుతి అతి చిన్నవాడుగా మారి చిటికలో బంధముల నుండి తప్పించుకుని గోపురము పైకి ఎగిరెను. వెంటనే గొప్ప పర్వతాకారునిగా మారెను. అక్కడ ఒక స్తంభమును పెరికి గోపుర రక్షకులు వారిని క్షణములో చంపి కార్యశేషమును ప్రారంభించెను. ఆ ప్రాసాదము నుండి ఒక ఇంటి మీదికి దూకి అచటి నుండి మరొక ఇంటి మీదికి, అట్లే ఒక్కొక్క ఇంటి మీదికి దుమికి దుమికి అగ్నిజ్వాలలో ఎగురుచున్న లాంగూలముతో మహాత్ముడగు ఆ కపివీరుడు పరిఘలు, ప్రాసాదములు, తోరణద్వారములతో సహా లంకానగరమును పూర్తిగా పరశురామ ప్రీతి చేసి వైచెను. హనుమ ఈ రీతిగా రావణుని తెలివికి తగినట్టు ప్రత్యుత్తరమునిచ్చెను. హా తండ్రి, హా పుత్ర, హా నాథ అను లబో దిబో అను ఆక్రందనను లంకలో అంతటా వ్యాప్తించెను. రక్కసి పడుచులు భవనముల పైకి చేరియుండియు అందరూ అగ్నిలో పడుచు దేవతల వలె అగుపడుచుండరి. అతడు విభీషణ గృహము ఒక్కటి వదిలిపెట్టి పురమంతయు భస్మీపటలము చేసెను. అంతటా మారుతాత్మజుడు సముద్రంలో దూకి పుచ్చమునకు స్నానము చేయించి అగ్ని చల్లార్చుకుని అతడు స్వస్థచిత్తుడాయను. వాయుదేవుని ప్రియమిత్రుడగు చేతను సీతచే ప్రార్థింపబడుట వలనను అగ్ని ఆ వానరుని పుచ్చమును కాల్చలేదు సరికదా అత్యంతము శీతలమయ్యను. ఎవరి నామ సంస్మరణము వలన మానవుల పాపములన్నీ ప్రక్షాళనమై తమ తాపత్రయ అనలమును కూడా వెంటనే ఎట్లు దాటిపోగలరో అట్టి రఘువరుని శ్రీరాముని ప్రత్యేక దూతయగు హనుమంతుని ప్రాకృతమగు ఈ అనలము అనగా అల్పమగు ఈ అగ్ని ఎట్లు దహించగలదు? ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే సుందరకాండే చతుర్థ సర్గ సమాప్త. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి సుందరకాండమునందు నాలుగవ సర్గము సమాప్తము. పంచమ సర్గము. సీతకు వీడుకోలు, సీతకు వీడుకోలు, శ్రీరామునికి వేడుకోలు. శ్రీ మహాదేవోవాచ. తతః సీతాం నమస్కృత్య హనుమానబ్రవీద్వచః ఆజ్ఞాపయతు మాం దేవీ భవతి రామ సన్నిధం.